ఏర్పాటు చేసిన ఈ
మాతృదేవో భవ, పితృదేవో భవ. తీసుకోండి బిడ్డ, టవల్తో తుడవండి అమ్మ కాళ్ళు చక్కగా, నాన్న కాళ్ళు తుడవండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
భవ.
పితృదేవో భవ.
అమ్మా, నేను చెప్పినట్టు చేయండి. అప్పుడే పూలు ఎవరు వేస్తున్నారు? ఎవరైనా పుష్పాలు వేయకండి తల్లులు, తల్లులు కాళ్ళ కింద వేయండి అమ్మా, కాళ్ళ కింద వేయండి. అవి రెండు కాళ్ళు సాంబార్ దాంట్లో పెట్టాలా, టవల్ పెట్టాలి. ఇప్పుడు పసుపు కుంకుమ తీసుకోండి, పసుపు కుంకుమ తీసుకోండి. సార్, పిల్లలు పాదపూజ చేస్తున్నారు సార్ తల్లిదండ్రులకు, వాళ్ళకి దీవించండి కొద్దిసేపు. పిల్లలు మెల్లగా పసుపు కుంకుమ చల్లండి, కాళ్ళ కింద చల్లండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పసుపు చల్లండి, కుంకుమ చల్లండి బిడ్డ. అమ్మ కాళ్ళ పైన నిజంగా అభిషేకం చేస్తున్నట్టుగా.
దేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఇప్పుడు పుష్పాలు పెట్టండి కాళ్ళ పైన, పుష్పాలు పెట్టండి కాళ్ళ పైన. అమ్మ భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
పుష్పాలు పూర్తి రెండు చేతులు పెట్టేసేయండి, మొత్తం పెట్టండి కాళ్ళ పైన. దేవుడి పైన నిలబెడతారు, పెట్టేసేయండి. ఇప్పుడు పిల్లలు అక్షింతలు అమ్మ చేతికి ఇవ్వండి, నాన్న చేతికి ఇవ్వండి. అక్షింతలు అమ్మ చేతికి, నాన్న చేతికి ఇవ్వండి. వెరీ గుడ్. అలా పట్టుకోవాలి అప్పుడే. అమ్మ కాళ్ళ పైన వేయండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఒకసారి పూలదండ తెచ్చిన వాళ్ళు పిల్లలు లేచి నిలబడండి. పూలమాల తెచ్చిన వాళ్ళు లేచి నిలబడాలి. పూలమాల తెచ్చిన వాళ్ళు లేచి నిలబడండి. అప్పుడే వేయొద్దమ్మా. తల్లిదండ్రులు అక్కడే ఉంచుకోండి. కొంచెం బాగా నా మాట వినండి. పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అమ్మ మెడలో, నాన్న మెడలో మీరే వేయాలా? వేయండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
వాలంటీర్ ఆగండి, కూర్చోండి అక్కడే. కొంచెం ఆపండి. వాలంటీర్ ఆపండి. వాలంటీర్ అలా కూర్చో, కూర్చో. వేయండి. వేసారా? వేయండి. రెండు చేతులు బాగా పట్టుకోండి ఒకసారి. అలా పట్టుకోండి. చెప్పండి గట్టిగా. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
ఆరు కొంచెం ఆపు, మొదలు. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఇప్పుడు నెమ్మదిగా కిందికి వెళ్ళండి పిల్లలు. ఆ మోకాళ్ళ మీద కూర్చోండి, మోకాళ్ళ మీద కూర్చోండి. అమ్మ నాన్న కాళ్ళ
ముక్కోటి దేవతలు ఒక్కటైనాగా అడవి మల్లెలని అందాలు విరబూసి, పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల. పూల వర్షం కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల, తిరువచ్చి దీవించెరా ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల, తిరువచ్చి దీవించెరా ఉయ్యాల. అమ్మను మించిన దైవమే లేదని ఆత్మసాక్షిగా తల్లి పాద పూజలు చేసి పూల ఉయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించరా ఉయ్యాల. ఏడేడు లోకాలు రా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించరా ఉయ్యాల. నీ చేతి ఈ గాలి ఊసులు అరిగింది, ఎగిరేటి ఆడు ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నాడు. నీలి ఆకాశంలో నాన్నను మించిన దైవమే లేడని భక్తితో తన తండ్రి పాద పూజలు చేసి పూల వర్షం కురిసేరా ఉయ్యాల, పాద పూజలు.
దొరుకుతుంది. పిల్లలు లేవండి ముందుగా. పిల్లలు నమస్కారం పెట్టండి. అమ్మ కళ్ళలోకి చూడాలా? లేవండి, అమ్మ కళ్ళలోకి చూడండి, నమస్కారం పెట్టండి. చెప్పండి, మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
పిల్లలు లేచి నిలబడండి. విద్యార్థులు లేచి ఉండాలి. ఆ పండు తీసుకోండి, అరటి పండు తీసుకోండి. అమ్మ ఒడిలో ఒకటి. నాన్న భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ.
పితృదేవో భవ.
అమ్మకు నాన్నకు అంటే దేవుళ్ళు అనుకున్నాం కదా, వాళ్ళకు నైవేద్యం పెడుతున్నాం ఇప్పుడు నైవేద్యం సమర్పణ అన్నట్టుగా మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పిల్లలు అమ్మ ఒడిలో పెట్టి అమ్మ చేతికివ్వండి, చేతికివ్వండి. కిందికి పోయి నమస్కరించుకోండి అమ్మ నాన్నకు. కాళ్ళకు దండం పెట్టాలా? నైవేద్యం పెట్టాక పెడతాం కదా దేవుడికి, అలా నమస్కరించుకోండి. వంగాల, మోకాళ్ళ మీద కూర్చోండి, వంగండి. Very good, very good. పిల్లలు కింది వంగి గొప్ప శక్తులు వచ్చాయి. Very good. తిరగండి.
మాతృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
క్లాక్ వైజ్ అమ్మ నాన్న కుడి చేతి నుంచి వెనక్కి వెళ్ళాలి బిడ్డ. అమ్మ నాన్న కుడి చేతి నుంచి వెనక్కి వెళ్ళాలి, అట్లా తిరగాలి. మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
ఆపండి, ఆపండి. ఎదురు నిల్చోండి. అమ్మ నాన్న కొద్దిగా వెనక్కి తిరగడము. నమస్కారం చేశాక ఒకసారి కింది పోయి నమస్కారం పెట్టండి. ఇలా దీవెన తీసుకొని ఇంటి నుంచి బయటకు వెళ్ళాలా గుర్తుపెట్టుకోండి. లేవండి, నిలబండి బిడ్డ, నిలబండి, నిలబండి. పిల్లలకు ఆ పండు ఇవ్వండి అమ్మా. పిల్లలు ఆ పండు పట్టుకోండి. పిల్లలు మీరు తినడానికి కాదు, అమ్మకు తినబెట్టాలి. అమ్మకు తినబెట్టి నాన్న తినబెట్టాలి. పెట్టండి. అమ్మకు తినబెట్టాలి, నాన్న తినబెట్టాలి.
దేవో భవ.
అమ్మకు తినబెట్టాలి, మీరే చేతితో తినబెట్టండి. రోజు అమ్మ చేతి తింటాం కదా, ఇప్పుడు మీరే అమ్మకు అమ్మవాలి, నాన్నకు అమ్మవాలి. అమ్మ తినవా, నాన్న తినవా అని అడగాల రోజు కూడా. గుర్తుపెట్టుకోండి మీరు తినే ముందు. స్టాప్, స్టాప్, ఆపండి. అంత మీరు పిల్లలు పెట్టాలి కొంచెం అన్నా. పిల్లలు పెట్టండి, పిల్లలు పెట్టండి. 25 రోజుల నుంచి అంటే 30 రోజుల నుంచి పిల్లలు ఏం తిన్నారో ఏమో అని మనసంతా పిల్లలు కదా. పెట్టండి, పెట్టండి అమ్మ, పిల్లలు పెట్టండి. పిల్లలు పెద్దలు చేతులు పైకెత్తండి. పెద్దలు కూడా చేతులు పైకెత్తండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా, బిగ్గరగా, ఇంకా బిగ్గరగా, ఇంకా బిగ్గరగా. అమ్మా పళ్ళు తినేసాయి, పళ్ళు తినేసాయి. నిజం సార్, ఇంకెవరు కావాలి సార్? వెరీ గుడ్, కూర్చోండి. ఈ చప్పట్లు ఎవరికంటే శృతిలయ కల్చరల్ అకాడమీకి. మనం చక్కగా నెల్లూరు చూశారు కదా, జాగ్రత్త. వాళ్ళకు ఒకసారి గట్టి చప్పట్లు కొట్టండి.
Very good. ఈ చప్పట్లు ఎవరికంటే ఎంత వాళ్ళు దీవించడానికి వచ్చారు. వాళ్ళు కొంచెం ఎమ్మెల్యే గారు కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Very good, very good. పాపండి. ఒక్కసారి సైలెన్స్ ఉండి చేయాలి. నేను చెప్పినప్పుడు ఇలా పెట్టుకుని చేతులు దూరం పెట్టండి ఒకసారి. అమ్మ తల్లిదండ్రులు అందరూ కూడా ఇలా పెట్టాలి. పిల్లల దగ్గర తీసుకోండి, తల్లిదండ్రులు దగ్గర తీసుకోవాలమ్మా. కళ్ళు మూసుకోండి, హక్ చేసుకోవాలి. మాట్లాడొద్దమ్మా, మాట్లాడదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. మాట్లాడు, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని వినండి అమ్మా. నాన్న దగ్గర తీసుకో, తల్లిని దగ్గర తీసుకో, అట్లా దగ్గర తీసుకోండి, కళ్ళు మూసుకోండి. ఒక్కసారి గుండె చప్పుడు వినండి అమ్మా, నా మాట స్పష్టంగా వినండి. మీరు అలా హగ్ చేసుకున్నప్పుడు, హృదయాన్ని హత్తుకున్నప్పుడు ఆ బిడ్డల నుంచి వచ్చే ఆ శబ్దం చూడండి. మీ గుండె శబ్దము, వాళ్ళ గుండె శబ్దము, అది వాత్సల్యంతో నిండి చూడండి. ఉప్పొంగుతున్న ప్రేమ అనురాగాలు. పిల్లలు చేతులు సరే, పిల్లలు చేతులు పైకెత్తండి, పిల్లలు చేతులు పైకెత్తండి. అమ్మ నాన్న మీరు బాగా పెడతారు అవి కదా. ఏంటి ఏంటి చెప్పండి? వాళ్ళు ముద్దులు ఇచ్చాడు, వాళ్ళ ముద్దులు వాళ్ళకి ఇచ్చేద్దామా వద్దా? ఇచ్చేయండి, వాళ్ళకి వాపసు ఇచ్చేయండి. పెట్టండి, ముద్దులు పెట్టండి అమ్మ నాన్నకు. ఒకటి నాలుగు పెట్టండి, పర్లేదు. పెట్టండి, పెట్టండి, పెట్టండి. ఏ కొరకొద్దు, ముద్దు పెట్టండి, కొరకొద్దమ్మా. Okay, very good. Parents కూర్చోండి. దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
విద్యార్థులు నా మాట వినండి, కళ్ళు తెరవండి ఒకసారి. టర్న్ బ్యాక్, వెనక్కి తిరగండి, వెనక్కి తిరగండి, వెనక్కి తిరగాలి బిడ్డ, వెనక్కి తిరగాలి. అమ్మ నాన్న వైపు బ్యాక్, వెనక్కి తిరగండి. వీపు చేయాలి, అమ్మ నాన్న వైపు వీపు చేయాలి. వెనక్కి తిరగండి, కొద్దిగా వెనక్కి తిరగండి, జరగాలి. అమ్మ నాన్న దగ్గర తిరగండి, ఇంకా తిరగండి, ఇంకా తిరగండి. ఏ ప్లేస్ లేదు కదా. అమ్మ నాన్న వాళ్ళు కూర్చోండి, కూర్చోండి. అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు కూర్చోండి. ఏమ్మా కింద కూర్చోండి, ప్లేస్ లేదు, కింద కూర్చోండి, కూర్చోండి అందరు కూడా. అమ్మాయి కూర్చోండి, బిడ్డ కూర్చోండి, పేరెంట్స్ మీద కూర్చోండి, కూర్చోవాలి అందరు కూడా. శ్రీనివాస్ సార్ ఎంత అద్భుతం సార్, ఇలాంటి దృశ్యం చాలా అయింది. పిల్లల పట్ల తల్లిదండ్రుల అనురాగం. ఏం కష్టం ఉంది బిడ్డ, ఎలా చదువుతున్నా ఏమని దగ్గర తీసుకుని అడిగితే వాళ్ళ ఫాదర్ ప్రేమతో చెప్తారు. మీరు కోపంగా చూస్తే వాళ్ళు దూరం అయిపోతారు. అర్థమైందా? ఇలాంటి ప్రేమ అందించండి, ఇది కరువు అయిపోతుంది అనే ఉద్దేశంగానే పిల్లలకు అమ్మా నాన్న పట్ల ప్రేమ అనురాగాలు పెరగాలని ఈ సంకల్పం. పిల్లలు బరువవుతారు బిడ్డ, దిగరా కిందకి ప్లీజ్. కింద దిగండి, కింద కూర్చోండి, కింద కూర్చోండి. మా అమ్మ నాన్నలను ప్రేమగా, గౌరవంగా, బాధ్యతతో జీవితాంతం చూసుకుంటానని, అమ్మా నాన్న మాటలను తూచా తప్పకుండా ఆచరిస్తానని, ఎట్టి పరిస్థితుల్లో మా అమ్మా నాన్నను వృద్ధాశ్రమానికి పంపనని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాను.
చేయించండి పిల్లలు. పేరెంట్స్ గారు గట్టి చప్పట్లు కొట్టిన మంచి మాట తీసుకున్నారు. మన జీవితాంతం చూసుకుంటారట కదా. రైట్, రాను రాను చూస్తే వృద్ధాప్యాలు ఎక్కువైపోతున్నాయి కదా. పిల్లలు పెరిగిన తర్వాత తల్లిదండ్రులు ముసలి లేకపోతే నుండి మా పిల్లలకు చక్కటి సంస్కారవంతమైన జీవితాన్ని అందజేస్తాము. మేము కూడా మన భారతీయ సంస్కృతిలో జీవిస్తాము. మేము కూడా మా ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలను, అత్తామామలను ప్రేమగా, బాధ్యతగా, గౌరవంగా చూసుకుంటానని, ఎట్టి పరిస్థితిలో వృద్ధాశ్రమానికి పంపమని ఆత్మసాక్షిగా మాట ఇస్తున్నాము. ఇద్దరు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా గట్టిగా. Very good, very good, very good. పిల్లలు, మరి అమ్మని పిలవాలా, మమ్మీని పిలవాలా? అయ్యో, మరి ఇప్పుడు మీరు పూజ చేసిన అమ్మకా దయ్యానికా? మరి గురించి ఏమని పిలుద్దాం? అంటే చెప్పండి ఒకసారి. అమ్మా నాన్నలారా, ఈ రోజు నుండి మిమ్మలను అమ్మా నాన్న అని పిలుస్తాము, మమ్మీ డాడీ అని పిలువము. చేయించండి.
మరియు శృతి లయ కల్చరల్ అకాడమీ తరఫున ఏర్పాటు చేసుకుంటున్న తల్లిదండ్రుల పాద పూజ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులు, వారి పిల్లలు, ఇంకా ఈ కార్యక్రమ నిర్వాహకులు అందరికీ కూడా నమస్కారం. ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు చిన్నపిల్లలను పసి వయసులోనే సన్మార్గంలో పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా తల్లిదండ్రులను అభినందించాలి. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళకు వాళ్ళే పిలిపించుకుంటారు, నన్ను మమ్మీ అను, నన్ను డాడీ అను అని. పిల్లలకి ఏముంది, చిన్నప్పుడు ఏ పిలుపుతో పిలవమని చెప్తే అదే పిలుపుతోటి వాళ్ళు పిలుస్తారు. ఆ పిల్లలకు సంస్కారం నేర్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది, ఇంట్లో పెద్దలది. పసి వయసులో మనం ఏం నేర్పిస్తే అదే నేర్చుకుంటారు. సంస్కారం, సంస్కృతి నేర్పితే అదే నేర్చుకుంటారు. అలాగే మనం పెద్దలతో ప్రవర్తించే తీరు వాళ్ళు కూడా గమనిస్తారు. మనం మన పెద్దలకు ఇచ్చే మర్యాదను వాళ్ళు కూడా గమనిస్తారు, అదే మర్యాద మనకిస్తారు. ఇప్పుడు మన చుట్టుముట్టున్న ప్రపంచం చాలా విచిత్రమైన ప్రపంచం. మన పిల్లలకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సరైన సమయం. మన పిల్లలకు వాళ్ళకు కావాల్సింది ఏందో నేర్పుకోవాల్సిన సమయం.
ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు ఏదైతే తీస్తున్నారో ఆ సెల్ ఫోన్లు పిల్లలకి ఇప్పుడే ఇవ్వకండి. 4వ తరగతి, 3వ తరగతి చదివిన పిల్లలు కూడా 24 గంటలు సెల్ ఫోన్లోనే ఉంటున్నారు. దాంట్లో మీరు మంచి ఎంత జరుగుతుందో దానికి 10 రెట్లు చెడును వాళ్ళు తీసుకునే ప్రమాదం ఉంది. పిల్లలు మారం చేసినా సరే పసి వయసులో సెల్ ఫోన్స్ వాళ్లకు 24 అవర్స్ అవైలబుల్ ఉండేటట్టుగా మీరు దయచేసి చూడకండి, నియంత్రించండి. కార్టూన్ చూస్తామంటారు, ఇంకోటి అంటారు, సరే, కానీ రోజుకు అర్ధగంటనో గంటనో నియంత్రణ ఇవ్వండి. వాళ్ళకు అపరిమితమైన అధికారాలు ఇస్తే పిల్లలు పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. 100కి 95% పిల్లలు తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ ఏం చెప్తే అదే వింటారు. మీరు మంచి చెప్పి మందలించి కంట్రోల్లో పెడితే సరైన మార్గంలో ప్రయాణం చేస్తారు. లేదు ఏం కాదులే అని చెప్పి మనం వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చి డిసిప్లిన్ లేకుంటే ఖచ్చితంగా వాళ్ళు పక్కదారి పట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా ఇప్పుడు మారుతున్న పరిస్థితుల్లో అనుక్షణం కంటికి రెప్పలాగా మన పిల్లల్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే తర్వాత మనమే బాధపడాల్సి వస్తుంది. ఆ పిల్లల తప్పేమి ఉండదు. మనం ఇప్పుడు వాళ్ళను సరిగ్గా సంరక్షించుకోకుంటే, సరైన పద్ధతిలో మనం వారు పెంచేందుకు వాళ్ళకి అవకాశం కల్పించకుంటే, పెరిగేందుకు అవకాశం కల్పించకుంటే, పక్క వాళ్ళని చూసి, ఎదుటి వాళ్ళని చూసి, టీవీలను చూసి, సినిమాలను చూసి, సెల్ ఫోన్లలో వివిధ రకాల చూసి చెడు మార్గంలో పోయే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వారికి ఇప్పుడు సంగీతం మీద, కళల మీద, సంస్కృతి మీద, విజ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశాల మీద వాళ్ళ దృష్టి మరల్చాలి. వాళ్ళను బయటికి తీసుకెళ్ళాలి. మీరే తీర్థయాత్రలకు పోవాలి, దేవాలయాలకు పోవాలి, వివిధ పట్టణాలకు పోవాలి. మన తెలంగాణలో అయితే ఇప్పుడు ఆర్టీసీ బస్సు కూడా మీ అందరి కోసం ఫ్రీ పెట్టాం. మీకు డబ్బులు కూడా ఖర్చు కావు. కేవలం మీ ఆయన ఖర్చు కిరాయి, పాప అయితే మీరైతే ఫ్రీనే పోతారు. అంటే 50% మీకు తగ్గినట్టే. మన రామప్ప 1000 స్తంభాల గుడి, మన కాకతీయ కళా వైభవం, మన కోటలు, మన దేవాలయాలు, జోగులాంబ శక్తిపీఠం, శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం, యాదగిరిగుట్ట పవిత్ర క్షేత్రం, అలాగే కొలనుపాక జైన క్షేత్రం, మెదక్లో ఉన్న చర్చి, ఇట్లా అనేక ప్రాంతాలకు మనం పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకు అవగాహన పెరుగుతుంది, జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది, సమాజం ఎట్లా ఉంది, ఎంత అభివృద్ధి చేసినాము, మన పూర్వ వైభవం ఏముందే అవన్నీ కూడా వాళ్ళకు తెలుస్తాయి. లేకుంటే పాశ్చాత్య ధోరణిలో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కు లోబడి మన సంస్కృతిని మనమే చిన్నబుచ్చుకునే ప్రమాదం ఉంటుంది. మనది చాలా గొప్ప సంస్కృతి, హైందవ సంస్కృతి.
వేల సంవత్సరాల నుంచి దినదిన ప్రవర్తమానమై విదేశీ దండయాత్రలను తట్టుకొని మనుగడ సాగించిన సజీవమైన సంస్కృతి ఏదైనా ఈ ప్రపంచంలో ఉందంటే అది హైందవ సంస్కృతి మాత్రమే. ఈ గొప్పతనం మనం పిల్లలకు ఇప్పటి నుంచే తెలియజేయాలి. మన రాజులు, మన మునులు, మన యోగీశ్వరులు వీళ్ళందరూ కూడా ఎటువంటి కంట్రిబ్యూషన్ సమాజానికి ఇచ్చిండ్రు అనేది కూడా వాళ్ళకి తెలియాలి. మన గురించి, మన జాతి గురించి చాలా గొప్పగా వాళ్ళు ఆలోచించేటట్లుగా మనం చేయాలి. జనరల్ నాలెడ్జ్ పుస్తకాలను చదివాలి, న్యూస్ పేపర్లను వాళ్ళు ఖచ్చితంగా చదివించాలి. నేను ఇప్పుడు ఒకటి అడుగుతా, నిజాయితీగా చేతులు ఎత్తాలి. మీ ఇంటికి తెలుగు న్యూస్ పేపరు ఎంతమంది తల్లిదండ్రులు ఇంటికి తెప్పించుకుంటే చేతులు ఎత్తండి. తల్లిదండ్రులే. న్యూస్ పేపర్ ఇంటికి రాదా? ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు. మేమందరం కూడా న్యూస్ పేపర్ చదివితే మనకు మొత్తం ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఈరోజు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పిల్లల చేతికి 10,000 సెల్ ఫోన్ ఒక్క క్షణం ఆలోచించకుండా మీరు ఇస్తారు కదా, నెలకు 250 రూపాయలు ఖర్చు పెడితే ఒక మంచి తెలుగు న్యూస్ పేపర్ మన ఇంటికి వస్తుంది. ఖచ్చితంగా అర్ధ గంటనో గంటనో ఆ పిల్లలతో చదివించండి, మీరు చదవండి. సరే, మీకు రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉంటే మొదటి పేజీకి రెండో పేజీ చూస్తారు, కానీ పిల్లలు మిగతా పేజీలు అన్నీ చదవాలి. మన దేశంలో ఏం జరుగుతూ ఉంది, ఎకానమీ ఎట్లా ఉంది, ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇప్పటి నుంచే వాళ్ళకి అర్థమైతే రేపు వాళ్ళు వాళ్ళ చదువుల్లో రాణిస్తారు, జీవితంలో రాణిస్తారు. మీరందరూ కూడా ఒక మాట తీసుకోవాలి. గురువారిని అడుగుతా ఉన్నా, పాదపూజ చేస్తా ఉన్నారు, మంచి కార్యక్రమం, సంతోషం. కానీ వీళ్ళతోటి ఇంకొక మాట తీయించుకోండి వెళ్ళేటప్పుడు, రేపటి నుంచి, వచ్చే నెల నుంచి మా ఇంటికి వీలైతే Telugu news paper, English news paper, కాదు అంటే only English Telugu news paper ఇంటికి తెప్పించుకుంటాము. మా పిల్లలతోటి ప్రతిరోజు అర్ధగంటనో గంటనో చదివిస్తామని చెప్పి వీళ్ళందరితోటి మాట తీసుకోండి. పిల్లల మనోవికాసానికి, మానసికమైన ఎదుగుదలకు, భవిష్యత్తులో ఆటుపోట్లను తట్టుకోవడానికి ఇచ్చే విజ్ఞానం, లక్షలకు రూపాయలు మీరు వెచ్చించిన రాని విజ్ఞానం ఈ రోజు ఆ న్యూస్ పేపర్లలో వస్తుంది. కొన్ని వార్తలు ఉంటాయి, మనకి ఇష్టం లేని వార్తలు, అవన్నింటినీ పక్కన పెట్టొచ్చు. కానీ మిగతా మొత్తం కూడా ఒక న్యూస్ పేపర్ అంటేనే ప్రపంచం మొత్తం కూడా మన కళ్ళ ముందు ఉంచేస్తాం. అదే నువ్వు టీవీ చూస్తే ఆ టీవీ వానికి అవసరమయ్యేది చెప్తారు, సెన్సేషన్ ఉంటాయి, హత్యలు ఘోరాలు ఉంటాయి, కానీ న్యూస్ పేపర్లో ఉండవు. అందుకే న్యూస్ పేపర్ చదివే అలవాటును మన పిల్లలకి ఇప్పటి నుంచే నేర్చుకుంటే వాళ్ళ వొకాబులరీ పెరుగుతుంది, వాళ్ళకు నాలెడ్జ్ వచ్చిన తర్వాత వాళ్ళకు ధైర్యం పెరుగుతుంది. స్కూల్స్లలో డిబేట్స్ కానీ మిగతా కాంపిటీషన్స్ కానీ క్విజ్ కాంపిటీషన్లలో వాళ్ళు పార్టిసిపేట్ అవుతారు. వాళ్ళు లీడర్స్గా ఎదగడానికి న్యూస్ పేపర్ పఠనం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. దాన్ని మీరు మిస్ చేసుకుంటే మనంత అవివేకవంతులు ఇంకోరు ఉండరు. కాబట్టి ఇవాళ రేపు అందరూ కూడా ఒక 250 రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగానే ఉంటారు. అది కూడా ఒక నెల రోజులకు. దాంట్లో కాలక్షేపానికి ఉంటాయి, విజ్ఞానానికి సంబంధించి ఉంటుంది. ఇప్పటి నుంచి దయచేసి మీరు ముఖ్యంగా పిల్లలు రేపు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి అని కోరుకునేటోళ్ళు వాళ్ళందరూ కంపల్సరీగా న్యూస్ పేపర్ చదివే అలవాటును నేర్చుకోవాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులు చాలా మంది వచ్చింది. మరి పిల్లల బలవంతం మీద కాకుండా వాళ్ళు ఇష్టపూర్వకంగానే రావచ్చు చాలా మంది. కాబట్టి మీరందరూ కూడా ఒక ఆదర్శవంతమైన తల్లిదండ్రులుగా నేను భావిస్తా ఉన్నా. చాలా మంది తల్లిదండ్రులు టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ కూడా పోరు, నేను బిజీగా ఉన్నా అంటారు. నేనే చాలా సందర్భాల్లో అవాయిడ్ చేసిన వేరే పనుల మీద, కానీ అది తప్పు. ప్రతి పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మన తల్లిదండ్రులు పోవాల్సిందే. వెళ్ళి మన పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, మన పిల్లలు కరెక్ట్ మార్గంలో నడుస్తా ఉన్నారా లేదా, వాళ్ళ వీక్నెస్ ఏమున్నాయి, వాళ్ళ గొప్ప క్వాలిటీస్ ఏమున్నాయి, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏముంది, ఇవన్నీ కూడా తల్లిదండ్రులకు తెలిస్తే రేపు భవిష్యత్తులో పిల్లల్ని సరైన మార్గంలో పెట్టడానికి మీకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎందుకంటే చాలా మంది పిల్లలు మేము చూస్తున్నాం, మీరు కూడా చూసి ఉండొచ్చు. ఇంట్లో పిల్లవాడు ఒకలాగా ఉంటాడు, స్కూల్లో పోయినాక ఒకలాగా ఉంటాడు. ఒక్కోసారి స్ప్లిట్ పర్సనాలిటీ అంటే రెండు విధాల బిహేవియర్ కనబడతా ఉంటుంది. అది మీకు తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు. ఇంట్లో చాలా బుద్ధిమంతుడుగా ఉన్న పిల్లవాడు, అబ్బా శ్రీరామచంద్రుడు వారసుడుగా అనుకున్న పిల్లవాడు స్కూళ్ళల్లో అల్లరి చిల్లరగా వికృతమైన చేష్టలు చేస్తూ ఉండొచ్చు, మనకు తెలియదు. లేదు, ఇంట్లో అల్లరి చిల్లరగా ఉండేవాడు, తల్లిదండ్రులు ఏం చెప్పినా వినని పిల్లవాడు స్కూల్లో చాలా బుద్ధిమంతుడుగా మంచి నడవడికతో ఉండొచ్చు. కాబట్టి అది తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ప్రతి పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా ముఖ్యంగా ఒకవేళ ఇద్దరు వెళ్తే చాలా మంచిది, కానీ ఏదైనా కారణాల వల్ల ఒకవేళ నాన్నగారికి సమయం లేకుంటే ఖచ్చితంగా తల్లి మాత్రం ప్రతి పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళి పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పి టీచర్ని అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించిండ్రు. మహబూబ్నగర్ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ పాదపూజ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అనేకం జరగాల. ఇది స్కూల్ ఆరంభంలోనే కాదు, ఇంకా స్కూల్ జరుగుతూ ఉంటే కూడా మీరు అనేక కార్యక్రమాలు చేసుకునే అవకాశం. ప్రతి విద్యాలయంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగితే చాలా మంచిదని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఆ కార్యక్రమాలు జరిపే విధంగా మీరు మున్ముందు చర్యలు తీసుకుంటే చాలా సంతోషం. మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.